నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry Thadithota. Shop number వచ్చేసి 94, 87. మన షాపు కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మన షాప్లో బేరాలు ఏమేమి ఉండవు. ఓన్లీ వీడియోలో ఏ రేట్లు చెప్తే ఆ రేట్లకే మన దగ్గర ఐటెం ఉంటుంది. తర్వాత మన దగ్గరికి ఇప్పుడు రానున్న రోజుల్లో క్రిస్మస్ ఒకటి అండి, పండగ సందర్భంగా కొత్త కొత్త రకాలు మన షాప్లోకి వస్తున్నాయండి. ఎప్పటికప్పుడు కొత్త రకాలు తెప్పిస్తున్నాము. మన కస్టమర్లకు అందరికీ కూడా లేటెస్ట్ రకాలు ఇస్తున్నాము. ఆ రకాల లేటెస్ట్ రకాలతో పాటు రేట్లు కూడా చాలా వీలుగా అందుబాటులో అందరికీ తీసుకునేటట్టుగా రేట్లు కూడా ఇస్తున్నాము. ఇది పూర్తిగా హోల్సేల్ షాప్ కనుక ఇది హోల్సేల్ షాపు వ్యాపారం చేసుకునే వాళ్ళకి, ఏమంటే ఎవరన్నా పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎక్కువగా బల్క్గా కావాలన్న వాళ్ళకి మాత్రమే ఈ షాప్లో వీడియోలో చెప్పిన రేట్లు పడతాయండి. ఏమండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు కలంకారీ డిజైన్, డిజిటల్ కలంకారీ డిజైన్ అని మొన్న ఒక మంత్ క్రితం నేను పెట్టాను. రెస్పాన్స్ అయితే ఎదిరిపోయింది. చాలామంది కూడా ఇప్పటికే కూడా కావాలని అడుగుతున్నారు. మళ్ళీ స్టాక్ నేను రీస్టాక్ చేశాను. అదే రేట్లో మళ్ళీ నేను ఇస్తున్నాను. యాక్చువల్ రేట్ అయితే ఇది 750 రూపాయల రేట్లో సారీ. క్వాలిటీ చాలా బాగుంటుంది. డిజిటల్లో ఐటమ్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, సారీ మొత్తం కలెక్షన్ అంతా ఇలాగ వస్తుందండి. కలర్స్ చాలా బాగా సేల్ అయిపోయే ఐటమ్. చాలా మంది అడుగుతున్నారండి, ఇప్పటికీ కూడా కావాలి కావాలి కావాలని అడుగుతున్నారు. స్టాక్ లేదు, మళ్ళీ నేను తీసుకొచ్చాను. మంచి క్వాలిటీ అండి, మంచి ఫ్యాబ్రిక్తో వస్తుంది. కలర్స్ కూడా మనకి ఓవరాల్ 5-6 కలర్స్ వస్తాయి ఇంచుమించుగా డిజైన్ బట్టి. ఇందులో మనకి ఇది ఒక డిజైనే కాదు, 4-5 డిజైన్స్ వరకు వస్తాయి. ఎందుకంటే అన్ని ఈ టైప్ ఆఫ్లోనే రావు, డిజైన్స్ మారుతాయండి. ఇలా ఫ్లోరల్ కలంకారీ ఇలా కలిపి వస్తుంది. ఇలా రకరకాలుగా డిజైన్లు వస్తాయి. మీకు ఒకే డిజైన్ అని అనుకోవద్దు. ఈ డిజైన్లో కలర్స్ ఇలా ఇంచుమించుగా ఈ టైప్లోనే వస్తాయి. కొద్ది కొద్దిగా మార్పులతో కలర్స్ ఇలా వస్తాయండి. సారీ కలెక్షన్ అయితే చాలా అదిరిపోయే కలెక్షన్ అండి. ఇదిగోండి, డిజైన్ ఎలా ఉందో ఒక చీర మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఇలా చూడండి. ఇదిగోండి, మనకి ఇలాగొచ్చిందండి. అది కలంకారీ స్టైల్లో మటుకి చాలా అద్భుతంగా ఉందండి మోడల్. మనం పళ్ళు నుంచి స్టార్ట్ చేస్తే సారీ అంతా ఇలా సిరోజ్ కష్టంతో వచ్చింది. క్వాలిటీ అయితే మటుకు మంచి ఫ్యాబ్రిక్ అండి. నేను మొన్న మీకు ఏ ఇచ్చాను అదే కంపెనీ ఐటమ్. మొత్తం బార్డర్ అంతా ఇలాగ సిరోజ్ స్టోన్తో వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇలా మల్టీ సిరోజ్ స్టోన్ అంటారు దీన్ని. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోవడం అనేది ఉండదు. క్లాత్ వచ్చేసి ఒరిజినల్ జార్జెట్ క్వాలిటీలో డిజిటల్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇది బ్రాండెడ్ కంపెనీది. ఇదిగోండి, బ్లౌజ్ పీస్ వచ్చి ఈ టైప్లో వచ్చిందండి బ్లౌజు. ఇలాగా బాగుంది, చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. మంచి కలెక్షన్ అండి.
కలర్స్ ఏమో ఇలాగ వచ్చాయండి. ఇవి కలర్స్ ఇలాగ వస్తాయండి. ఇంకా మన దగ్గర డిజైన్స్ ఎలా ఉన్నాయన్నది కూడా నేను చూపించేస్తానండి. ఇలా సరుకు అయితే బాగుందండి, మంచి కలర్స్ మంచి డిజైన్స్ వచ్చిందండి. లేట్ చేసుకోవద్దండి. ఈ ఐటమ్ కావాలన్న వాళ్ళు వెంటనే వచ్చి తీసుకువెళ్ళండి. ఎందుకు వీడియో చేస్తున్నానంటే చాలా మంది నన్ను ఫోన్ చేసి అడుగుతున్నారండి ఈ ఐటమ్ కావాలని. వాళ్ళ ఫోన్ నెంబర్ నా దగ్గర లేవండి, అందువల్ల నేను వీడియో చేసి వాళ్ళకి చూపిస్తున్నానండి. ఎందుకంటే మంచి ఐటమ్, మంచి కలెక్షన్ అండి. అలా స్టాక్ అయితే ఉందండి, చాలా స్టాక్ ఉంది. ఎవరైనా వచ్చిన వాళ్ళు త్వరగా వచ్చి తీసుకుంటే అండి నేను సేల్ చేసి ఇస్తానండి. డిజైన్లు కూడా చాలా మంచి మంచి డిజైన్లు వచ్చాయండి. ఇందులో కలర్స్ అన్నీ కూడా ఇంచుమించుగా ఉంటుంది. డిజైన్లు అన్ని కూడా డిజైన్లు కూడా టాప్ డిజైన్స్ అండి, అన్ని కూడా సేల్ అయిపోయే డిజైన్స్ అండి, మంచి డిజైన్స్ అండి. అండి తర్వాత ఐటమ్ చూద్దాం. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి, ఇది చాలా బాగుంది. మన వీడియోలు చూస్తున్నారు కానండి లైక్ చేయట్లేదండి. మన వీడియో చూసి లైక్ చేసి ఏమండి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు మన షాప్ నుంచి ఎప్పుడు వస్తుంటాయండి. అందరికీ రీచ్ అవ్వట్లేదు అంటున్నారు, వాళ్ళ కోసమని మన వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఏమండి ఇది ఒక జార్జిట్లో మంచి కలెక్షన్ అండి. ఇది ప్యూర్ జార్జిట్ హెవీ క్వాలిటీలో రిచ్ పళ్ళులో జరీ బార్డర్తో జరీ వీవింగ్తో వచ్చిన మంచి ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటుంది. రీసెల్లర్లకి, సేల్స్ చేసుకునే వాళ్ళకి బాగా మార్జిన్ వచ్చే ఐటమ్ అండి ఇది. ఎందుకంటే వచ్చే రానున్న రోజుల్లో పండగల గురించి మంచి ఐటమ్ మన షాప్లో Sai Siva Lakshmi Vinayaka Textiles ఉంది. కలర్స్ అయితే ఇలా మనకి 6 కలర్స్ వచ్చాయండి. 6 కూడా చాలా బాగుంటాయి. మంచి కలర్స్, మంచి డిజైన్స్ అండి. ఈ డిజైన్ ఎలా ఉందన్నది మీకు ఒక చీర నేను చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది డిజైన్ అయితే మటుకి. ఇదిగో జార్జెట్ క్వాలిటీ అండి ఇది. మీరు బయట కొనుక్కున్న అదే షోరూంలో కొనాలనుకోండి చాలా రేట్లు ఉంటాయి ఇవి. మన దగ్గర అయితే చాలా రేటు వీలుగా పడుతుంది అండి. ఇది పళ్ళు వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చి ఈ కలర్లో వస్తుందండి. సారీ అంత ఇలా వీవింగ్తో వస్తుందండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చి ఈ టైప్లో ఇచ్చారండి. ఇలాగ ఇలాగ వస్తుందండి. ఇది జార్జెట్ ప్యాటర్న్లో చాలా స్మూత్ క్వాలిటీతో వచ్చిందండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే మటుకి. మంచి ఐటమ్ అండి. లేట్ చేసుకోకండి. ఇందులో మన దగ్గర డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. తర్వాత ఇందులో ఒక మరొక డిజైన్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా క్లాస్గా ఉందండి డిజైన్, కొత్తగా వచ్చిన డిజైన్ అండి ఇది. వీటిలో కలర్స్ అండి ఇవి. ఈ ఐటమ్ చాలా బాగుంటుందండి, లేట్ చేసుకోకండి. మంచి ఐటమ్ ఇది, మంచి కలెక్షన్, చాలా బాగా సేల్ అయిపోతుంది. ఎందుకంటే నేను ఒకసారి తెప్పించాను, చాలా ఫాస్ట్గా సేల్ చేశాను, వెంటనే అయిపోయింది. మళ్ళీ రిపీట్ మీద రిపీట్ రిపీట్ చాలా మంది అడిగారు, స్టాక్ లేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇదిగోండి, ఇదండి డిజైన్ దీనికి. ఏమంటే దీనికి పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుంది. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. క్లాత్ అయితే pure georgette, smooth quality, smooth pattern వచ్చింది, మంచి క్వాలిటీ అండి. తర్వాత ఇందులో ఇంకో మరి ఒక డిజైన్ కూడా ఉందండి. ఇలా ఇదో డిజైన్ అండి, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇలా కలర్స్ అయితే ఇలా వచ్చింది.
ఇవన్నీ కలర్స్. కలర్స్ కూడా చాలా టాప్గా ఉన్నాయండి, మంచి కలర్స్. ఇదిగోండి డిజైన్ ఈ టైప్లో వచ్చిందండి. మొత్తం చీర అంతా చిన్న చిన్న బుటీస్ ఇచ్చి బార్డర్ అంతా జరీ వీవింగ్తో ఫ్లోరల్ డిజైన్తో ఇచ్చారండి. చాలా సూపర్ మోడల్ అండి, మంచి కలెక్షను. తర్వాత ఐటమ్ చూద్దాం చూడండి. తర్వాత ఇదొక లేటెస్ట్ ఐటమ్ అండి. క్రిస్మస్కి వచ్చిన ఐటెంలో ఇదొక లేటెస్ట్ ఐటమ్, కొత్త ఐటమ్ అండి ఇది. కలెక్షన్ చాలా బాగుంది. కలర్స్ 6 కలర్స్ వచ్చాయండి. 6 కలర్స్ కోంబోతో వచ్చింది. ఇలా చాలా సూపర్గా ఉందండి మోడల్. ఇదిగోండి మీకు నేను ఒక చీర కూడా చూపిస్తాను ఎలా ఉందన్నది. మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చి సారీ డ్యూయల్ సైడ్ వచ్చింది. ఇదిగోండి ఇది బ్లౌజ్ పీస్ అండి ఇది. ఇదిగోండి సారీ కలెక్షన్ అయితే ఇలాగ వస్తుంది. మొత్తం చిన్న చిన్న డైమండ్స్ వచ్చిందండి సారీ అంతా సిల్వర్ డైమండ్స్ వచ్చి మనకి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చింది. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి. మనకి ఇదిగోండి డిజైన్ ఫోటో ఇలాగ వస్తుంది, క్యాటలాగ్ ఫోటో. ఇలా 6 తీసుకోవాలండి, ఇందులో విడిగా ఉండదు. ఇలా 6 తీసుకుంటే అండి రేట్ చాలా రీజనబుల్ రేట్లో పడుతుందండి. క్వాలిటీ కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి ఇది, చాలా బాగుంది. క్లాత్ అంతా ఎలాగ వస్తుంది, స్మూత్గా వస్తుంది, లైట్ వెయిట్లో వస్తుంది. ఈ 6 కూడా చాలా బాగుంటాయండి. ఇవి మనకి క్రిస్మస్ సందర్భంగా వచ్చిన మోడల్ అనేది కొత్త మోడల్ మన షాప్లోకి వచ్చేసింది. ఇది లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్ అంతా మన Sai Siva Lakshmi Vinayaka Textiles ఉందండి. వచ్చి వ్యాపారం చేసుకునే వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నాయండి మన షాప్కి వస్తే రేట్లు వీలుగా పడతాయి. కొత్త కొత్త ఐటమ్ నేను ఇస్తానండి, తగ్గించి ఇస్తాను. ఇలా 6 తీసుకోవాలండి. ఇవి ఇందులో విడిగా ఏముండవు. ఇలా 6 తీసుకుంటే చీర వచ్చేసి 550 రూపాయలు పడుతుంది అండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. మంచి ఐటమ్, మంచి కలెక్షన్. ఇది ఇలాగ కలర్స్ 6 తీసుకోవాలండి. ఇలాగా 6 తీసుకుంటే అండి మనకు పడే రేటు 650 రూపాయలు పడుతుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా బ్లౌజ్ మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. 6 తీసుకుంటే 650 రూపాయలు. తర్వాత ఐటమ్ చూద్దాం. తర్వాత ఇది ఒక కలెక్షన్ అండి. ఇది మనకి చాలా ప్రీమియం క్వాలిటీలో వచ్చిన లినిన్ అండి. ఇది చాలా క్వాలిటీ చాలా బాగుంటది. ఈ ఐటమ్ కూడా మన క్రిస్మస్ కి సందర్భంగా వైట్లు కావాలని చాలా మంది అడుగుతున్నారు. వాటిల్లో మంచి కలెక్షన్ అండి ఇది. ప్యూర్ వైట్లు వచ్చి అన్ని కూడా ఫ్లోరల్ డిజైన్లు వస్తాయి. చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోతాయి. ఆల్రెడీ నేను ఇంత క్రితం వీడియో చేశాను, చాలా రెస్పాన్స్ బాగుంది, చాలా మంది అడుగుతున్నారు, ఇప్పటికి కూడా అడుగుతున్నారు. మళ్ళీ నేను అప్పుడు రీస్టాక్ చేస్తే ఇప్పుడు వచ్చింది స్టాకు. ఇది ఇలా వైట్లో అయితే మటుకు చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోతాయండి. సేల్ తీసుకెళ్లే వాళ్ళు కూడా చాలా ఫాస్ట్ గా సేల్ అవుతుంది. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి. ఇదిగోండి ఇలాగ వీటిల్లో 10 డిజైన్స్ వస్తాయండి. ఇలాగ ఇలా 10 తీసుకుంటే అండి మనకి 399 పడుతుందండి. రేటు రీజనబుల్ రేటు, మంచి ఐటమ్, మంచి డిజైన్స్, మంచి కలర్స్ కూడా వైట్ మీద వచ్చినాయండి. ఇవి వైట్ మీద ఫ్లోరల్ డిజైన్ మంచి కలర్స్ వచ్చాయండి. లేట్ చేసుకోకండి. సారీ అంత మనకి ఇలా కట్ బార్డర్ వస్తుంది. ఈ క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ అండి ఇది. ఇదిగోండి ఇలా చూసారు కదా, ఇలా చాలా అదిరిపోద్దండి డిజైన్, చాలా బాగుంటుంది. ఇందులో ఇది కూడా ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను, ఎలా ఉందని చూడండి. ఇది కూడా బాగుంది చూడండి. ఇదిగోండి ఇలా చాలా సూపర్ అండి సారీ అయితే మటుకి లేట్ చేసుకోకండి, మంచి ఐటమ్. ఇదిగోండి ఇదిగోండి ఇలా ఒక్కొక్క చీర ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్లు వస్తాయండి. అన్నీ కూడా మనకి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి. పెట్టుబడిదారులు కూడా ఎవరైనా రావచ్చండి. కనీసం మినిమం వీటిల్లో 5 సారీస్ అన్నా అయినా సరే నేను ఇస్తానండి. 10 మాకు వద్దండి, 5 చాలండి అన్నా నేను 5 కూడా ఇస్తాను. ఇదిగోండి ఫ్లోరల్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలా ప్రతి సారీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి ఇవి వైట్లోని. తర్వాత వైట్లే కాకుండా మాకు కలర్స్ కూడా కావాలి అనుకునే వాళ్ళ కోసం కలర్లు కూడా మన దగ్గర ఉన్నాయండి. క్వాలిటీ అయితే మంచి ప్రీమియం క్వాలిటీ అండి. ఇలా చూడండి, క్వాలిటీ ప్యూర్ వైట్లో మంచి క్వాలిటీ అండి. ఇలా చూడండి, ఫ్యాబ్రిక్ మంచి బాగుంటుంది, కట్ వర్క్ కూడా చాలా బాగుంటుంది అండి. ఇలాగ వస్తుంది. బ్లౌజ్ వచ్చి మనకి ఎలాగ వస్తుందండి. బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగా వస్తుంది, మంచి ఐటమ్ అండి ఇది. తర్వాత ఇదిగోండి వీటిల్లో మనకి ఇలా కలర్స్ కూడా చాలా సూపర్ అండి. చాలా బాగుందండి. ఇవి కూడా 10 కలర్స్ వస్తాయండి. 10 కలర్స్తో పాటు వైట్ కూడా వస్తుంది ఒకటి. ఇలా వీటిలో సరే 5 కావాలని నేను ఇస్తాను. 399 రూపాయలకి ఇచ్చేస్తున్నాను నేను. మన క్రిస్మస్ సందర్భంగా రేట్లు కొన్ని కూడా తగ్గించి నేను మన కస్టమర్లందరికీ కూడా నేను తగ్గించి సేల్ చేస్తున్నానండి. వీటిల్లో కూడా ఒకసారి నేను చూపిస్తాను, చూడండి ఎలాగున్నదో మీకు కూడా అర్థమవుతుంది డిజైన్ అదిని. ఇదిగోండి ఇలా మొత్తం సారీ అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. క్వాలిటీ అయితే ఇదిగోండి చెప్పాను కదండి, ప్రీమియం చాలా బాగుంటుంది. క్లాత్ స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంతా సారీ కదా కట్ బార్డర్ వస్తుందండి. 399 రూపాయలకి ఇస్తున్నానండి. కనీసం మినిమం 5 అన్నా తీసుకోవాలండి ఇది. తరువాత ఇది ఒక రిప్లికా వర్క్లో సిల్వర్లో కావాలని చాలా మంది అడుగుతున్నారండి. వాళ్ళ కోసం సిల్వర్లో కూడా నేను తెప్పించాను. చాలా బాగుందండి. ఇదిగోండి ఇలా కలర్స్ వీటిలో కూడా మనకి 6 కలర్స్ వచ్చాయి. చాలా సూపర్గా ఉన్నాయి కలెక్షన్. ఏదైనా సరే మన దగ్గర Sai Siva Lakshmi Vinayakaలో అదిరిపోయే కలెక్షన్ ఉందండి. చాలా సూపర్గా ఉంది. ఇదిగోండి ఇలా 6 కూడా చాలా సూపర్గా ఉన్నాయి. వర్క్ కూడా చాలా బాగుంది, లైట్గా వచ్చింది మనకి. ఇదిగోండి ఇలా ఇదేమో బ్లౌజ్ పీస్ వచ్చిందండి. ఈ రిప్లికాలో మొత్తం సారీ అంతా ఇదిగోండి ఈ టైప్లో వచ్చింది.
కింద మనకి కట్ట వర్క్ వచ్చిందండి సారీ అంతా. ఇలా సిల్వర్తో మనకి ఇలా లైన్స్ వర్క్ మొత్తం చేశారు. ఇదిగోండి, ఇలా బ్లౌజ్ కూడా మనకి కాంబినేషన్ బాగా ఇచ్చారు. సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చి బ్లౌజ్ కూడా మనకి వర్క్ చేసి ఇచ్చారు. చక్కగా ఉంది మోడల్. ఇటువంటి మంచి మోడల్స్ మన Sai Siva Lakshmi Vinayakలో ఉందండి. లేట్ చేసుకోకండి. మంచి మోడల్ కోసం మన షాప్లో వస్తే అండి చాలా మంచి మోడల్స్ ఉన్నాయండి. ఎప్పటికప్పుడు మన షాప్లోకి మంచి కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉన్నాయండి. తర్వాత ఇక్కడి నుంచి ప్రతి ఆదివారం కూడా మన షాపు ఏమండి తెరవబడుతుందండి. ఎవరన్నా సేల్ చేసుకున్న వాళ్ళు, ఎవరన్నా పెట్టుబడిదారులు కూడా మన షాప్కి రావచ్చండి. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 వరకు మన షాప్ ఉంటుందండి. ప్రతి సండే కూడా ఉంటుంది ఏమండి. తర్వాత మంచి మరొక ఐటెం చూపిస్తాను చూడండి. తరువాత ఇది ఒక న్యూ కలెక్షన్ అండి. ఇది మనకి క్రిస్మస్ సందర్భంగా, పండుగ సందర్భంగా వచ్చిన మోడల్లో ఇది ఒక వర్క్ ఏంటంటే అండి, జరీ దారంతో వర్క్ చేసి కొత్తగా వచ్చిన మోడల్ అండి ఇది. అంటే మనం థ్రెడ్ వర్కులు చూసాము, స్టోన్ వర్కులు చూసాము, సిప్స్ వర్కులు చూసాము. ఇటువంటి వర్కులు కాకుండా థ్రెడ్ వర్క్ మళ్ళీ మీనా వర్క్తో మనకి జరీ థ్రెడ్తో వర్క్ చేశారు. ఐటమ్ అయితే మటుకు చాలా క్లాస్ ఐటమ్ అండి. మెటీరియల్ కూడా చాలా లైట్ వెయిట్తో ఉంటుంది. కలర్స్ ఇందులో మనకి 5 కలర్స్ వచ్చినాయి. ఇలా ఈ 5 కలర్స్ కూడా చాలా అద్భుతంగానే ఉన్నాయని చెప్పాలండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా చూసే కలర్స్ కాదు ఇవన్నీ కూడా, డిఫరెంట్గా ఫ్యాన్సీ షేడ్తో వచ్చినాయి అన్నమాట. ఈ కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. డిజైన్ కూడా చాలా బాగుంది. మీకు వీటిలో ఒక డిజైన్ ఎలా ఉన్నదన్నది చూపిస్తాను చూడండి. ఇదిగో
అది కాదు.
సారీ డిజైన్ ఇలా వస్తుందండి,
మధ్యలో గడ్డి.
ఇలా వస్తుంది. ఇలా వర్క్ కూడా చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ మెటీరియల్తో వచ్చిందండి ఇది. క్లాత్ చాలా బాగుంది. ఇందులోనే మరి యొక్క డిజైన్ కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి మరి యొక్క డిజైన్, ఇది కూడా సేమ్ ఇలాగే 5 కలర్స్ వచ్చినవి. డిజైన్ చేంజ్ అయినాయి. ఇందులో 2 డిజైన్స్ ఉన్నాయి. లేట్ చేసుకోవద్దండి. మంచి డిజైన్ మంచి క్వాలిటీతో మన షాపులోకి వచ్చేసిందండి. చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా క్లాస్ కలర్స్ వచ్చాయండి. ఈ సారీ కూడా నేను చూపిస్తున్నాను, ఎలా ఉందో డిజైన్ చూసుకోండి ఒకసారి. ఇలా ఇదిగో ఇది మొత్తం అంతా లైట్ వెయిట్గా వచ్చి మనకి చిన్ని చిన్ని గులాబీ ఫ్లవర్స్తో వర్క్ చేశారండి. జరీ థ్రెడ్తో చాలా బాగుందండి. చాలా క్లాస్గా ఉంది. ఫంక్షన్లకి, పార్టీలకి ఏమండి చాలా సూపర్గా అద్భుతంగా ఉంటుందండి మోడల్. మీకు మొత్తం సారీ కూడా నేను ఓపెన్ చేసి కూడా చూపించాలనిపించేస్తుంది. అది కూడా నేను ఓపెన్ చేసేస్తాను చూడండి. ఇది మొత్తం కలెక్షన్ అంతా ఇలాగ వస్తుంది. సారీ కలెక్షన్ ఇది ఇలాగ వస్తుంది చూడండి. మనకు బార్డర్ అంతా ఇలాగొచ్చి కట్ బార్డర్ వచ్చింది.
ఇదిగో ఇలా వస్తుంది కట్ బార్డర్తో వర్క్ అంతా. నేను ఫస్ట్ ఎలా ఉందో లాస్ట్ వరకు కూడా అదే టైప్లో ఉంటుందండి. ఇలాగ చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చిందండి. చాలా బాగుందండి మోడల్. ఇదిగో మొత్తం ఫుల్ వర్క్ వచ్చేసిందండి. మనకి గ్యాప్ ఏమీ లేదు. బ్లౌజ్ పీస్ అయితే మటుకు ఇదిగోండి ఇలాగ వచ్చింది. ఇది వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. సింపుల్గా నీట్గా వర్క్ బ్లౌజ్ హ్యాండ్స్కి నెక్కి ఇచ్చారు ఇలాగా. ఇదిగో మొత్తం అంతా వర్క్ కూడా మనకి రివర్స్లో ఎలాగ వస్తుందండి. సారీ మొత్తం ఇలాగ వచ్చిందండి. ఈ కలర్లో కూడా చూపించేస్తున్నాను. ఈ డిజైన్ కూడా ఇది కూడా సేమ్ అట్లాగే వచ్చిందండి. ఇది కూడా బాగుంది. కట్ వర్క్తో చాలా చక్కగా ఉందండి. మంచి కలెక్షన్ వచ్చిందండి. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్కి ఇచ్చేస్తున్నానండి ఈ ఐటమ్. ఇటువంటి ఐటమ్ మళ్ళీ మళ్ళీ రావాలన్నా రీస్టాక్ అవ్వాలన్నా చాలా టైం పడుతుందండి. స్టాక్ ఉన్నప్పుడే మీరు కావాల్సిన వాళ్ళు ఎవరన్నా వచ్చి తీసుకోవచ్చండి. రేట్ వచ్చేసండి మనకి 999కి ఇస్తున్నానండి. రేట్ చాలా రీజనబుల్ రేట్ అండి. లేట్ చేసుకోవద్దండి. మంచి ఐటమ్ ఏమండి, స్టాక్ ఉన్నంత వరకునండి ఇటువంటి ఐటమ్ లేట్ చేసుకోవద్దండి. ఇటువంటి ఐటమ్ మంచి మంచి ఐటమ్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తే అండి మీకు మంచి మంచి మోడల్స్ ఎప్పటికప్పుడు ఉంటాయండి. ఏమండి, ఇంకా మంచి మంచి వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉండండి. మంచి మంచి వస్తూనే ఉంటాయి. తర్వాత మంచి వీడియోతో నెక్స్ట్ కలుసుకుందామండి. నమస్కారం.